అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాల 41 రోజులు నియమ నిష్ఠలతో కఠోరమైన దీక్షతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు లేదా ఇంకెవరైనా దగ్గర బంధువులు, చాలా దగ్గర స్నేహితులు అనుకోకుండా మరణించిన, అలాగే మన కుటుంబంలో మరెవరైనా రజస్వాల అయినప్పుడు ఒక రెండు తరాలు చూసుకొని మాల తీసివేయాలి. పాలోళ్ళు చనిపోతే తీసివేయని అవసరం లేదని నల్గొండ జిల్లాలోని నకిరేకల్ పట్టణానికి చెందిన 31 సారి మాలధారణ చేసిన రామచంద్ర గురుస్వామి లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
స్వామి శరణం, స్వామి శరణం. నా పేరు రామచంద్రయ్య స్వామి,
రామచంద్ర గురుస్వామి,
నకిరేకల్ స్వామి, నల్గొండ డిస్టిక్ నకిరేకల్ స్వామి.
నల్గొండ.
నేను 31 సంవత్సరాలు జ్యోతికి వేసుకుంటున్నాం స్వామి. ప్రతి 11 తారీఖు జ్యోతికి పోయి 14 తారీఖు అక్కడ ఉంటాం మేము. నాతో పాటు ఇప్పుడు ఒక 18 గురుస్వాములు, ఒక 4-5 తయారయ్యారు ఇప్పటికీ. మేము ఫస్ట్ నుంచి అయినా అయ్యప్పని ఏదో రూపంలో ఏదో కావాలని కోరుకోకుండా లోక కళ్యాణం గురించి అందరూ బాగుండాలని ప్రతి ఒక్కప్పుడు అతని గురించి ఆలోచిస్తుంటూ అందరి గురించి ఆలోచించుకుంటూ పూజ చేసుకుంటాము. మాల వేసుకున్న రోజు నుండి తెల్లారి నుండి ప్రతి రోజు ఉదయం 4 గంటలకు లేచి 5 గంటల లోపే దీపం ముట్టించుకొని పూజ చేసుకోవాలి స్వామి. అట్టి పూజకి 5 గంటల లోపు స్నానం చేసి పూజ చేసుకుంటే ఫలితం ఉంటుంది స్వామి. 6 గంటలకు 7 గంటలకు లేచి పూజ చేసుకోవద్దు. సామైన, కన్యసామైన, కత్తిసామైన, గంటసామైన, గదసామైన ఎన్నిసార్లు వేసుకున్న దానికన్నా ఎప్పుడు కన్యస్వామి లాగానే ఉండాలి స్వామి. ఎప్పుడు కన్యస్వామి లాగానే కొత్తగా మాలేసుకున్నట్టే ఉండాలి. ఎన్ని తెలిసినా తెలవనట్టే ఉండాలి స్వామి. నా ఎన్నిసార్లు పోయినా నాకేదో తెలుసు అని అనుకోవద్దు. పొద్దున్న వెళ్ళినప్పుడు శివయాత్ర ఎదురొస్తే కంపల్సరీ ఇంటికి పోయి స్నానం చేయాలి స్వామి. ఎప్పుడు నిద్రపోయినా, ఎప్పుడన్నా టైం ప్రకారం లేకుండా ఎప్పుడు మధ్యాహ్నం నిద్రపోయిరనుకో కంపల్సరీ లేచి స్నానం చేయాలి స్వామి. భిక్ష ముందు కంపల్సరీ స్నానం చేసి భిక్ష చేయాలి అనుకుని ఉంటే స్వామి. మనలో ఎవరన్నా మన కుటుంబులు లేకపోతే మన పాలోళ్ళు ఎవరన్నా చనిపోయినా, ఏదన్నా పిల్లలు అట్లా మ్యాచ్ ఫంక్షన్ అటువంటి ఏదైనా జరిగినా ఒక 2 తరాలు చూసుకొని మాల కంపల్సరీ తీయాలి స్వామి. మన చెల్లె వాళ్ళు, అక్క వాళ్ళు, అన్న వాళ్ళు ఎవరైనా కంపల్సరీ తీయాలి స్వామి. ఫ్రెండ్స్ దగ్గర ఆత్మమిత్రుడు అయినా కానీ కంపల్సరీ తీయాలి మాల. అట్లానే పాలోళ్ళు చనిపోయారు కంపల్సరీ తీయాలని ఏం లేదు. వాళ్ళు మన దగ్గర అనుకుంటే కంపల్సరీ తీయాలి. వాళ్ళు కొంచెం దూరము నేను పోకున్నా ఏం లేదంటే తీసే అవసరం లేదు. స్వామి శరణం.
శరణమయ్యప్ప. నా పేరు చింతల యాదయ్య స్వామి, నల్గొండ జిల్లా నకిరేకల్ గ్రామం. ఈ రోజు నాది 18వ పడి స్వామి. ఈ రోజు నాకు కన్యస్వామి నేను పోయి వచ్చిన 2 రోజులకే నేను టెంట్ హౌస్ పెట్టుకున్న స్వామి. నేను వచ్చిన 2 రోజులకే టెంట్ హౌస్ పెట్టుకున్నా, మణికంఠ టెంట్ హౌస్ అని పెట్టుకున్న స్వామి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఎన్నో కష్టాలు పడ్డాగా నాకు ఎన్నుంటి ఉండి నాకు శబరిమల Ayyappa Swamy నాకు ఈ రోజుకి నేను ఈ స్థాయికి ఉన్నానంటే నాకు Ayyappa Swamy నాకు దీవెనలే. ఈ రోజు నేను ఎంత చేసినా ఏది చేసినా నా స్వామికి నేను రుణపడి ఉంటా. నా శక్తి ఉన్నంత వరకు, నాలో ఓపిక ఉన్నంత వరకు నేను మాల వేస్తూనే ఉంటా, ఆ స్వామి దగ్గరికి పోతూనే ఉంటా. స్వామి స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.